పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. వీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ ఇద్దరు పిల్లలు పుట్టాక విడాకులు తీసుకొని విడిపోయారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకోగా రేణు దేశాయ్ మాత్రం ఇద్దరు పిల్లల బాధ్యత తీసుకొని సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇటీవల టైగర్ నాగేశ్వరరావు మూవీతో రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ ఆ తర్వాత మాత్రం ఏ సినిమా చెయ్యకుండా రేణు దేశాయ్ జంతువులకు, అనాథ పిల్లలకు సహాయం చేసే పనిలో పడింది. గత కొద్ది కాలంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఇద్దరు పిల్లలు అకీరా నందన్, ఆద్యకు సంబంధించిన విషయాలను పంచుకుంటుంది. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో విజయం సాధించి డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అకీరా తండ్రి వెంటనే ఉంటూ సోషల్ మీడియాలో ఫుల్ పాపులారిటీ సంపాదించుకున్నాడు. అయితే ఈ ఫోటోలను రేణు దేశాయ్ కూడా తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. దీంతో పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. అయితే గత కొద్ది కాలంగా పవన్ కళ్యాణ్కు దూరంగా ఉంటున్నప్పటికీ రేణు దేశాయ్ని పవన్ ఫ్యాన్స్ పలు విధాలుగా ఇబ్బంది పెడుతున్నారని ఆమె ఎన్నోసార్లు తన ఆవేదనను వ్యక్తం చేస్తూ పోస్టులు పెట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయినప్పటికీ కొంతమంది పవన్ ఫ్యాన్స్ రేణు దేశాయ్ ఏ పోస్టు పెట్టినా ఏదో ఒక కామెంట్స్, సలహాలు ఇస్తుంటారు. ఇక ఫ్యాన్స్ చెప్పే మాటలకు విసిగిపోయిన రేణు దేశాయ్ తాజాగా సోషల్ మీడియా వేదికగా ఓ షాకింగ్ పోస్ట్ పెట్టి ఫ్యాన్స్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. నా ఐఫోన్లో భోగిమంట ఈ స్లో మోషన్లో చిత్రీకరించాను. డిసెంబర్ నుండి దానిపై ట్రిప్ చేస్తున్నాను. నేను ఇంకా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయలేదని మర్చిపోయాను. నేను నా మాజీ భర్తను ఎలా తిరిగి పొందాలి లేదా నేను ఇప్పటికీ అతనిని కోల్పోతున్నానని మీరు భావించినందున నేను ఈ పోస్టు ఎలా ఉంచాను అనే దానిపై ఏవైనా అవాంఛనీయ సలహాలు లేదా వ్యాఖ్యలు చేస్తే డిలీట్ చేస్తాను లేదా బ్లాక్ చేసి పడేస్తాను అంటూ రాసుకొచ్చింది. ప్రస్తుతం రేణు దేశాయ్ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుండగా అది చూసిన వారు కొందరు పిల్లలు అకిరా, ఆద్యలను బాగా పెంచారని కామెంట్ చేస్తున్నారు. అలాగే మరికొందరు ఆమెకు సపోర్ట్గా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.